దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు ప్రియులరా, మన ప్రభువు రక్షకుడునైన క్రీస్తు యేసు ప్రభువు నామములో మీ అందరికీ శుభములు. ఏడవ తేదీ ఫిబ్రవరి మాసము రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం. ఎన్నో రోజులు వెళ్ళిపోతున్నాయి కదా. ఒకప్పుడు కొన్ని తారీఖులు మన జీవితంలో ఎన్నో కథలుగా ఉంటాయి. కానీ కొన్ని తేదీలు మన జీవితంలో అవి జ్ఞాపకం చేసుకున్నప్పుడు కదా, నిజంగా చాలాసార్లు మనకి మనము రిఫ్రెష్ చేసుకోవడం అనేది, మనల్ని మనము సిద్ధపరచుకోవడం అనేది ఏమంటాడో తెలుసా? వైద్యుడా నిన్ను నీవే స్వస్థపరచుకో, డాక్టర్ హీల్ your self. ఈ గాయం అనేది చాలా విషయాల్లో ఒకరు పెట్టారు కోర్టు, బంధాలు అనేవి పట్టుకునే కొద్దీ గాయాన్ని చేస్తాయే తప్ప, కనుక కొన్ని బంధాలు విడిచిపెడితేనే ప్రశాంతంగా ఉండొచ్చు. కాదండి, నువ్వు విడిచిపెట్టినా కూడా నీ లోపల ఉన్న అది నిన్ను విడిచిపెట్టదు. కనుక ఈరోజు అటువంటి వాక్యము వాగ్దానంగా మనం నేర్చుకుంటున్నాం. నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవించవలను. నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రమే సేవించవలను. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయము పదవ వచనం పూర్తి వచనము. యేసు వానితో, సాతానా పొమ్ము, ప్రభువైన నీ దేవునికి మ్రొక్కి ఆయనను మాత్రము సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నది. ఈ సందర్భం మనందరికీ తెలుసు. అక్కడ యేసు క్రీస్తు ప్రభుల వారు బాప్తిస్మము తీసుకున్న వెంటనే ఆయన అరణ్యంలోకి కొనిపోబడి నలభై దివారాత్రులు జంతువులతో అక్కడ నివాసము ఉన్నట్లు మనం చూడగలుగుతాం. ఆ నలభై దినములు పూర్తి అయిన పిమ్మట ఆయన ఆకలి కొనగా అప్పుడు అపవాది వచ్చి మొట్టమొదట నీకు ఆకలేస్తుంది కదా, ఈ రాళ్లను రొట్టెలుగా చేసుకుని వాటిని భుజించు అని చెప్తాడు. యేసుక్రీస్తు ప్రభుల వారు చెప్తారు, మనిషి రొట్టె వలన మాత్రము కాదు కానీ దేవుని నోటి నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును అని ద్వితీయోపదేశకాండం ఎనిమిదో అధ్యాయం కోట్ చేస్తారు. అయితే ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుల వారికి ఆయన ఉన్న స్థితిని చూచి, ఎప్పుడూ కూడా దుష్టుడు సాతాను నిన్ను చూస్తూ ఉంటాడు, అతను నీ పక్కనే ఉంటాడు. అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వాడి పని అటు ఇటు తిరుగుతూ నీ బలహీన సమయంలో వాడి నీ దగ్గరే ఉంటాడు, నిన్ను కోరదురు. ముఖ్యంగా ఎలా మాట్లాడంటే, నువ్వు వాళ్ళే ఎందుకు, నువ్వు కాదా? కాబట్టి ప్రతి విషయంలో కూడా ఎప్పుడైతే మనల్ని మేజర్ చేస్తామో అక్కడ ఆయన ఆకలి కొనగా. మరి నలభై దినాలు ఎందుకు ఆకలి వేయలేదు? నీకు తెలుసా? Mind set, set mind. ఎప్పుడైతే నువ్వు మైండ్ సెట్ చేసుకుని నేను ఉపవాసం ఉంటున్నాను అని డిసైడ్ అయిపోతావో, అది నీ ఆ ఆ పీరియడ్ అయిపోయినాక, ఆ టైం అయిపోయినాక నీకు తెలియకుండా నీకు ఆకలి అనిపిస్తుంది. అదేవిధంగా చాలా విషయాల్లో నువ్వు పట్టుదలతో మైండ్ సెట్లో ఉన్నంతసేపు ఏది నీకేమి చేయదు. కానీ ఒక్కసారి మైండ్ సెట్ పోయిన తర్వాత ఏమన్నా అవుతుంది, అది నీ బలహీన స్థితి. అంటే చాలాసార్లు ఈ మైండ్ సెట్ కోసం ఎన్నో చెప్పొచ్చు. అడుక్కునేవాడు ఎప్పుడూ చలిలోనే ఉంటాడు. కానీ ఒకరోజు ఒక వ్యక్తి వచ్చి, అయ్యో నీకు చలేస్తుంది కదా, నేను వెళ్ళి దుప్పటి తెస్తాను ఉండు అని చెప్పి అంటాడు. ఈ వ్యక్తి ఇంటికి వస్తాడు, ఇంత చలిలో ఉన్నాడు అతను పాపం అనుకుని, కానీ తన పనిలో మర్చిపోతాడని చెప్పింది. ఈ తర్వాత అర్ధరాత్రి పడుకున్నాక దుప్పటి కప్పుకుంటున్నప్పుడు, అయ్యో నేను అతనికి దుప్పటిస్తాను, అతను అంత చలిలో ఉన్నాడు బట్టలు లేకుండా అని చెప్పి అర్ధరాత్రి బయలుదేరి వెళ్ళినప్పటికీ అతను చలికి వణికిపోతూ ఉంటాడు, ఇంక చచ్చిపోయే స్థితిలో ఉంటాడు. అయ్యో నువ్వు ఈ స్థితికి వచ్చావు, తప్పైపోయింది మర్చిపోయానంటే, లేదు లేదు లేదు, ప్రతిరోజు నేను ఇదే స్థితిలో ఉంటాను, ఏ రోజు నాకు చలి అనిపించలేదు, ఏ రోజు చలి నన్ను ఏం చేయలేకపోయింది, కానీ ఈ రోజు నువ్వు వచ్చి నువ్వు నా మైండ్ సెట్ని పాడు చేసి నీకు చలేస్తుంది ఉండు దుప్పటి తెస్తాను అనేటప్పటికి నాకు ఆశ కలిగింది. వెంటనే చలి నాలో ప్రవేశించింది, కాసేపటికి నేను చచ్చిపోయింది. నువ్వు చూసా, మన జీవితాల్లో నీవు స్థిరమైన హృదయం ఉన్నప్పుడు నీ చుట్టూ ఏమి జరుగుతున్నా కూడా అది నేనేమి చేయలేదు. అందుకే చాలా విషయాల్లో నీ మైండ్ సెట్ అనేది, ముఖ్యంగా నీ మనసే నిన్ను మోసం చేస్తాది అని పదే పదే చెప్తున్నా, అర్థం కాకపోతే నేనేం చేయలేను. నీ మనస్సు అంటే నీవు ఎప్పుడైతే ఆ మనస్సు నువ్వు దేవునికి ఇస్తావో అది పూర్ణ మనస్సు దేవుని ఆలయం అవుతుంది. కారణం ఏంటంటే, మొట్టమొదటిది రాళ్ళని రొట్టెలుగా చేసుకున్నాను. రెండవది మనం నేర్చుకునే ముందు ఇంగ్లీష్లో New Living Translation Matthew chapter four verse ten, get out of here, ఇక్కడి నుంచి పో అంటే నీ యొద్ద నుంచి. ఈ వాక్యము యాకోబు నాలుగు ఏడు, అపవాదిని ఎదిరించుడి అప్పుడు అతడు మీ యొద్ద నుండి పారిపోవును. నీవు ఎదిరించాలి. ఎలాగా? దేవునికి లోబడి ఉండుడి. Commit unto yourself, submit అంటే ఏ రోజునైతే నీవు దేవునికి లోబడతావో అపవాది పారి. కారణం నువ్వు ఎదిరించా, యేసుక్రీస్తు జయమించాడు, అపవాదిని ఓడించాడు. కనుక Jesus told him, the scripture says you must worship the Lord your God and serve only him.
Only him. అర్థం ఏంటంటే నీ దేవుడైన యెహోవా మాత్రమే నువ్వు అంటే ఎప్పుడైతే నీ మైండ్ సెట్ నీ దేవుని మీదే ఉంటుందో, చాలా మంది అంటూ ఉంటారు కదా, ఎందుకు తొందర తొందరలు కాదు, నీ మైండ్ సెట్ దేవుని నుంచి. అందుకనే యెహోషువతో చెప్తాడు, నీవు కుడికి కానీ ఎడమకు కానీ తొలగకుండా. కాబట్టి అక్కడ రెండవ ట్రయల్కి వెళ్లే ముందు యెహోషువ ఏమంటాడు? ఇరవై నాలుగో అధ్యాయం పదిహేనవ వచనం, యెహోవాను సేవించుట మీ దృష్టికి కీడని తోచిన యెడల మీరు ఎవని సేవించెదరో, నది అద్దరిని మీ పితరులు సేవించిన దేవతలను సేవించుదరో, అమోరీయుల దేశమున మీరు నివసించున్నారే వారి దేవతలను సేవించుదరో, నేడు మీరు choose yourself to whom you should worship. మీరెవరిని సేవింప కోరినను నేనును నా ఇంటి వారును యెహోవాను సేవించదము. కారణం ఏంటి? ఏమని చెప్పడానికి ఇక్కడ ప్రయత్నం చేస్తున్నాడు? ఇక్కడ యెహోషువ వాళ్ళకి చెబుతూ, యెహోవా పరిశుద్ధ దేవుడు, రోషము గల దేవుడు, ఆయన మీ అపరాధములను పాపములను పరిహరింపని వాడు, మీరు ఆయనని సేవింపలేరు. కారణం ఏంటి? ఎందుకని? దేవుడు వారికి చేసిన మేలులు ఈ ఇరవై నాలుగవ అధ్యాయంలో చెప్పుచు, యెరికో గోడలు ఎలా కూల్చాడో, ఎర్ర సముద్రము ఎలాగ చేశాడో, కందిరీగలను పంపించి ఏ విధముగా ఖడ్గము కానీ వీరి విల్లు కానీ బలము కానీ కాక ఆ రాజులను ఓడించి కట్టని పట్టణములను ఇచ్చి నివసింపచేసి నాటని ద్రాక్ష తోటల పండ్లను ఒలీవ తోటల పండ్లను ఇచ్చి, కాబట్టి దేవుని యందు భయభక్తులు గలవారై నిష్కపటముగా సత్యముగా ఎప్పుడూ కూడా దేవుణ్ణే సేవించే వారంగా ఉంటామలేమా. అందుకు దేవుడు పరీక్షకి దేవుడు ఇవ్వడు. దుష్టుడు ఏ విధముగా యోబుని కోరుకున్నాడో, ఏ విధముగా పేతురు నిన్ను జల్లెడ వేయాలని, అంటే టు ఫిల్టర్, అంటే నిన్ను వడగట్టాలని ఏ విధముగా. కనుక ప్రభువునందు ప్రియులారా, ఇక్కడ మనము చూసే ముందు రెండవ ట్రయల్ ఏమని చెప్పబడుతుంది? ఆ సాతాను అపవాది ఏమని చెప్పడానికి ఎక్కడికి తీసుకుని వెళ్ళడానికి ప్రయత్నం చేస్తాడు? మనం ఒకసారి చూసినప్పుడు అపవాది మిగుల ఎత్తైన యొక్క కొండ మీదకి అతన్ని తోడుకొని పోయి వాటి మహిమను ఆయనకు చూపి, నీవు సాగిలపడి నాకు నమస్కారము చేసిన యెడల. కాబట్టి ఈ ట్రయల్లో ఏమన్నాడు అంటే, నీకు సమస్తము ఇస్తాను. కారణం చాలాసార్లు నీవు ఇది చేస్తే ఇది చేస్తాను, నీవు ఇలా ఉంటే ఇలా చేస్తాను. కనుక ఈ థర్డ్ ట్రయల్కి ఈ ఫస్ట్ ట్రయల్కి మధ్యలో ఇక్కడ చెప్పబడుతుంది, నీవు దేవుని కుమారుడు అయితే ఎక్కడికి ఎక్కడికి తీసుకుని వెళ్ళారు? అక్కడ మరి ఆ యొక్క యెరూషలేం ఆ పరిశుద్ధ పట్టణము కొండపైకి, దేవాలయ శిఖరం పైకి తీసుకుని వెళ్ళి నిన్ను గూర్చి తన దూతలకు ఆజ్ఞాపి నీ దేవుడైన యెహోవాను శోధింపకూడదు. అంటే అర్థం ఏంటంటే, ఇక్కడ ఫస్ట్ది ఏంటి? తన నీడ్ని చూస్తున్నాడు. తన నీడ్ ఏంటి, తన పరిస్థితి ఏంటి, తన యొక్క అవసరం ఏంటి, తను దేనికోసం ఆ స్థితిలో ఉండిపోయాడో అది చూస్తాడు. రెండవది నీలో ఉన్న దాన్ని ఛాలెంజ్ చేపిస్తా ఉంటాడు. ఏ నువ్వు కాదా అంటే నీకు రోషము తెచ్చే విధముగా నిన్ను రెచ్చగొట్టే మాటలతో, ఇది నిజమా, దేవుడు ఎలా చెప్పాడా, నీవు దేవుని బిడ్డవైతే ఇక్కడి నుంచి దూకో, దేవుని చూస్తున్నావా, దేవుడు నిన్ను నో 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 నో, అది నిన్ను రెచ్చగొట్టేది. ఇక మూడవది నాకు సాగిలపడు. కనుక మొట్టమొదటిది నీ దీనస్థితి, రెండవది నిన్ను ఆ యొక్క అందలం ఎక్కించి పొగిడి నిన్ను ఇంతటి లేరు అంతటి లేరు అని చెప్పే ఈ లోకం, మూడవది ఎప్పుడైతే ఇవి రెండు నిన్ను కాళ్ళ కింద పెట్టి తొక్కాలని చూసే ఈ లోకం. ఈ మూడింటికి ఒక్కటే సమాధానం, నీవు స్థిరమైన హృదయం కలిగి ఉన్నప్పుడు. ఈ స్థిరమైన హృదయం మనం చూసినప్పుడు దానియేలు గ్రంథం మూడవ అధ్యాయం పద్నాలుగో వచనం, ఇక్కడ నెబుకద్నెజరుకి బహుకోపం వచ్చి షడ్రక్ మేషక్ అబేద్నెగో అను వార్లారా, మీరు నా దేవతను పూజించటలేదని నాకు వినబడేది నిజమా అని చెప్పి మిమ్మల్ని మండుచున్న అగ్నిగుండములో వేస్తాను అని చెప్పినప్పుడు షడ్రక్ మేషక్ అబేద్నెగోలు అంటారు ఏమని, రాజా నెబుకద్నెజరు, నీకు చెప్పవలసిన చింత మాకు లేదు, మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిగల ఈ అగ్నిగుండము నుండి మమ్మును తప్పించి రక్షించుటకు సమర్థుడు. ఒకవేళ ఆయన నీ వశమున పడకుండా మమ్మును రక్షించును, రక్షింపకపోయింది, there is no alternative, మేము నీ దేవతలను పూజించము, నమస్కరించము, ఏం చేసుకుంటా చేసుకో అంటే there is no choice except God. ఉండగలమా? చెప్పచ్చు చెప్పచ్చు పరిస్థితులు నీకు తల్ల కిందులైపోతాయి, జీవితం సార్ అయ్యేందుకండి వాక్యాలు మీకు నాకు అర్థం కాదు. Stand up, that's it. Whatever might happen, stand up, that's it. నీకు పరీక్ష పెట్టవలసిన సమయం, ఈ సమయమును బట్టే నీవు వచ్చితివేమో జాగ్రత్త. ఈ సమయమున నీవు మాట్లాడకపోతే జాగ్రత్త. ఈ సమయమున నువ్వు యాక్షన్ తీసుకో, ఈ సమయమున the decision making, that's it. Is our God, we are not going to worship. Whatever you do, do it. చాలా కష్టం కదా చెప్పడం, ఈజీ అన్నాం. అవునండి, కష్టమైనప్పుడే కష్టాల్లోనే దేవుడు ఉంటాడని తెలుసు కదా, ఇష్టాల్లో కాదు కదా. మన జీవితంలో దేవుడు చెప్పిన ప్రతి మాట నెరవేరుతుంది. దేవుడు చేస్తానన్న ప్రతి వాగ్దానం నెరవేర్పులో చూస్తున్నామే. ఎందుకు నమ్మలేకపోతున్నాం? ఎప్పుడైతే మనుషులు నమ్మటం కంటే అర్థం ఏంటంటే తెలుసా, మనిషి మోసం చేస్తాడు, వాడు పారిపోతాడు, వాడు మారిపోతాడు అని దెబ్బ మీద దెబ్బ తగులుతున్నా కూడా మనిషినే పట్టుకుని వేలాడుతున్న మనము ఏ రోజునైతే ఆకాశం తట్టు నీ కన్నులు ఎత్తుతావో అక్కడ దేవుడు ఉన్నాడని, ఆయనకి సమస్తము సాధ్యమని, ఆయనకి అసాధ్యమైనది ఏదీ లేదని ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డ, నీ దేవుడు గొప్పోడు, నీ దేవుడు సర్వశక్తిమంతుడు, నీ దేవుడు సమస్తమును చేయగలిగిన వాడు, ఆయన సమస్తమును చక్కబెట్టగలిగిన వాడు, ఆయన నీకు తోడుగా ఉండగా. ఇక్కడ దానియేలు గ్రంథము ఆరో అధ్యాయం ఇరవై వచనంలో అక్కడ రాజు రాత్రంతా ఏమీ తినకుండా ఉపవాసం ఉండి దానియేలు సింహాల గుహలో ఉంటే ఎవరండి తెల్లవారుజామున వెళ్ళింది? దుఃఖ స్వరముతో దానియేలుని పిలిచి, జీవము గల దేవుని సేవకుడు అయిన దానియేలు, the servant of the living God, అంటే దేవుడి వాక్యము సజీవ, the living, the word is living. అది నీ అంతరంగాలను పరిశోధించే వాక్యము, అది నీ అంతరంగమును శుద్ధి చేసే వాక్యము, అది నీ అంతరంగంలో ఉన్న యుద్ధరంగమును శుద్ధి చేసే వాక్యము. నిత్యము నీవు సేవించున్న నీ దేవుడు నిన్ను రక్షింపగలిగిన. అంటే ఈ డైలాగ్ కోసము ఆన్సర్ చెప్పాల్సిన అవసరము దానియేలుకు లేదు, దేవునికి ఉంది. అంటే ఆ రాజు సైతము నమ్ముతున్నాడు దానియేలు దేవుడు గొప్పోడని. అక్కడ చట్టాలను మార్చిన దేవుడు నెబుకద్నెజరు చట్టాలు మార్చి షాడ్రాక్ మేషక్ అబేద్నెగో అనే వారి దేవుడు గొప్ప దేవుడు ఆకాశమందు. కానీ అంటే దేవుడు తన మహిమను నీ ద్వారా పొందుకోవాలి అంటే నువ్వు ట్రయల్ గుండా వెళ్ళాలి, అంటే ఆ పరీక్షల గుండా వెళ్ళాలి. అప్పుడు దానియేలు చెప్తున్నాడు, ఈ సింహములు నాకు ఏ హాని చేయకుండా దేవుడు తన దూతను పంపించి నన్ను కాపాడాడు. ఈ విధమైనటువంటి విశ్వాసం కారణం ఏంటంటే, ఇక్కడ మనము లేఖనాలకి వెళ్ళినప్పుడు ఎక్కడ లేఖనం యేసు ప్రభు వారు కూడా చేస్తున్నారు? ద్వితీయోపదేశకాండము ఆరో అధ్యాయం పదమూడవ వచనం, నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయనను సేవించి ఆయన పేరట ప్రమాణం. అంటే నీవు దేవుని మాత్రమే సేవించాలి. ఇదే వాక్యం నిర్గమకాండము ఇరవయవ అధ్యాయములో నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు అని చెబుతూ పైన ఆకాశం అందే కానీ భూమి అందే కానీ భూమి కింద నేల అందే కానీ ఏ రూపమునకు నీవు సాగిలపడకూడదు. నీ దేవుడైన యెహోవా రోషము గల దేవుడు. కనుక ఇదే వాక్యాలు ద్వితీయోపదేశకాండము ఆ పదో అధ్యాయం ఇరవై వచనం, నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయనను సేవించి ఆయనను హత్తుకుని ఆయన నామమును ప్ర- అంటే you should only worship, అంటే you should serve, అంటే there is no option. ఏ రోజునైనా నీ జీవితంలో నీ విలువ ఎప్పుడు తెలుస్తుందో తెలుసా? ఎప్పుడు నీ యొక్క జీవితము విలువైందిగా మారుతుందో తెలుసా? షార్ట్ కట్లు కొట్టినప్పుడు కాదు, కుడి ఎడమ, there is no option, you have to look forward. నువ్వు ముందుకు వెళ్ళాల్సిందే. వెలు, ఏమైతే అయింది వెలు, ఏదైతే అయింది వెలు. ఎలా వెళ్ళాలో మర్చిపోమాక, ఎలా చేయాలో మర్చిపోమాక. ఏదేమైనా కానీ if you take decision just to it. ఒక నిర్ణయం తీసుకున్న తర్వాత వెనకడుగు వేయమాక. నాగటి మీద చేపెట్టి వెనక్కి తట్టు తిరిగి చూచిన వాడు ఏ రోజునైతే నీలో మంట రావాలో, కమాన్ యార్, క్షణం చాలిపోతే ప్రాణం. అయ్య బాబాయ్ నా బిడ్డలేదు, ఏమమ్మా బిడ్డలను నువ్వు అడిక్కన్నావా? ఎన్నిసార్లు అలా ఏ నువ్వు నన్ను అడిక్కన్నావా అంటే ఏడ్చుకుంటూ పోతున్న ఈ రోజుల్లో, ఎటు చూసినా ఏడుపే అయిపోయిన ఈ రోజుల్లో దేవుని కోసం దేవుడు నీ కథ రాసుకోవాలనుకున్నాడు. ఈ తరంలో ఒక షడ్రక్ మేషక్ అబేద్నెగోలు దొరుకుతాడా? ఒక దానియేలు దొరుకుతాడా? సమూయేలు గ్రంథంలో అంటాడు, సమూయేలు మొదటి గ్రంథము ఏడవ అధ్యాయములో, మీ పూర్ణ హృదయముతో యెహోవా యొద్దకు మీరు రావాలి. అంటే అర్థం ఏంటి? ఇక ఏ దేవతకి, ఏ మనుష్యునికి, ఆ మనుష్యుడు నువ్వే. నీ మనసుకు కానీ విలువ ఇవ్వకూడదు. నీ జీవితంలో దేవుడే నీకు దేవుడుగా ఉండాలి. దేవుడు తప్ప మరి ఏది ఎరగకుండా ఉండాలి. అలా నీవు ఉన్నప్పుడు, ఆ విధంగా నీవు చేయగలిగినప్పుడు నీ దేవుడు నిన్ను బట్టి మహిమను పొందుకుంటాడు. There is no option in the life. There is one life. నీ జీవితంలో ఒకటే జీవితం, ఇంకో జీవితం లేదు. ఏ రోజునైతే ఇది గమనిస్తావు, నీకు ఇవ్వబడిన నీ జీవిత కాలాన్ని ఒకటి దేవుని కోసమైనా బ్రతకాలి, రెండు నీ కోసమైనా బ్రతకాలి. దేవుని కోసం బ్రతకడం అంటే నువ్వు ఒంటరి వాడవని గ్రహించాలి. నీ కోసం బ్రతకాలి అంటే నీకు నీ వాళ్ళు, నీ అనుకున్న వాళ్ళతో బ్రతకాలి. అదేంటండి అంటే కుటుంబాలను వదిలేమన్నా కాదండి. ఎవడైనాను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకుని తన సిలువను ఎత్తుకొని నన్ను వెంబడింపాలి. నా యొద్దకు వచ్చేవాడు ఏమంటాడు తెలుసా? ఇంకా దేన్ని కూడా పేతురు అంటాడు కదా, మేము సమస్తము విడిచిపెట్టి నిన్ను వెంబడించాం, మాకేం కలుగుతుంది? సమస్తమును విడిచిపెట్టి నాకంటే, అవునండి, you to come with whole heart. పూర్ణ హృదయముతో ఆయనను ఆరాధించు. ఆయన ఆత్మై ఉన్నాడు కనుక ఆయనను ఆరాధించువారు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించు. ఆ విధముగా ఆరాధించినప్పుడు ఆయన ఆరాధనకు యోగ్యుడు, స్తుతులకు పాత్రుడు. ఆయన సమస్తము నీకు తిరిగిస్తాడు. ఆయన గొప్ప దేవుడు. ఇంత గొప్ప దేవుణ్ణి చిన్న చిన్న విషయాల కోసం ఏ రోజునైతే ఆయన కోరేది ఒకటి, ఇశ్రాయేలు వినుము, నీ దేవుడైన యెహోవా అద్వితీయుడైంది. ఆయనను నీ పూర్ణ ఆత్మతోను, నీ పూర్ణ హృదయముతోను, నీ పూర్ణ బలంతో ప్రేమించు. There is no other option. అలాగ మనం ప్రేమించినప్పుడు దేవుడు ఉన్నాడు. నేను సూచన నా జీవితంలో ఇవన్నీ రుచి చూసి నేను మీకు ఇవి నిశ్చయములో నా జీవితంలో జరిగినాయి. చదివి చెప్తున్న వాక్యాలు కాదు, నేర్చుకుని చెప్తున్న వాక్యాలు కాదు, నా జీవితంలో దేవునితో నడిచి అనుభవంతో కన్నీళ్లతో నేను దేవుని కార్యాలు చూసి మీకు ప్రకటిస్తున్నది. దేవుడు ఉన్నాడు, ఆయన నా దేవుడు, యేసు క్రీస్తుగా వచ్చాడు. మిగిలిన అన్ని వ్యర్థమైన ముందర ఏ రోజునైతే నీవు దేవుని ముందు సాగిలపడతావు, ఆయనకి ఇష్టమైన వాడిగా ఉంటావు. కొంతకాలం శ్రమలు వస్తాయి, అంతకాలం కాదు, గొప్ప కార్యాలు దేవుడు చేసేవాడు ఉంటాడు. అటువంటి కృప దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన విత్తబడిన వాక్యము అనేక మందికి దీవెనగా, అనేక మందికి ఆశీర్వాదంగా, అనేక మందికి రక్షణకు ఆధారంగా, నీ కృపకు పాత్రలుగా చేస్తానని నీ దర్శనము సత్యమని యేసునామములో దీవిస్తున్నాము తండ్రి. ఆమేన్. God bless you all. దేవుడు మిమ్మల్ని దీవించును. ఆమేన్.